Hello everyone, welcome back to Mona's Kitchen and More. చూడండి ఇక్కడ Brownbear bakery ఈ మధ్యకాలంలో వచ్చిన బ్రాండ్ ఇది. సో ఇది మా ఊర్లో, మా పల్లెటూరులో అయితే వచ్చేసింది. సో అబ్బా ఇంత బాగా వచ్చిందే, చూద్దాం ఒకసారి అని 1 వీక్ అవుతుంది ఇది ఓపెన్ అయ్యి, చూద్దామని అయితే ఈరోజు వెళ్ళాం మేము. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినాయి నాకు, ఉండొచ్చు. ఎప్పుడైతే నేను వేరే దగ్గర కూడా ఎప్పుడైతే వెళ్ళలేదు దీంట్లోకి, కానీ సరే వచ్చాము కదా అని చెప్పేసి వీడియో అయితే తీసిన. ఇంకొకటి వచ్చినందుకు మరీ ఉట్టిగానే ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి ఏదో ఒక్కొక్కటి అయితే తినడం అంటూ జరిగింది. జరగాలి కదా, తినేదాని గురించి లోపలికి వెళ్ళి మనం ఉట్టి చూసి రావడం అంటే అసలు జరగని పని కదా అది. సో అందుకని ఏదో ఒక్కొక్కటి, ఒక బటర్ స్కాచ్ పేస్ట్రీ ఒకటి, ఇంకొకటి హైదరాబాద్ చికెన్ పావ్, హైదరాబాదీ చికెన్ పావ్ అదొకటి పర్వాలే, బాగానే ఉంది, టేస్ట్ బాగానే ఉన్నది, నచ్చింది నాకైతే. మంచి చికెన్ చిన్న చిన్న ముక్కలుగా స్టఫింగ్ బాగానే పెట్టారు. అదిగోండి ఇదొకటి, ఒక్కొక్కటి తినేసి అయితే మేము ఇంకా మెల్లిగా బయటకు వచ్చేసాం. అదే అన్నట్టు మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching this video. Bye bye.